హాయ్, నమస్తే, welcome to Neha mamma channel. నేనైతే గులాబ్ జామ్ చేస్తున్నాను. గులాబ్ జామ్కు కావలసినవి పాలు అండి. పచ్చి పాలు కాదు, నేనైతే కాగపెట్టుకొని ఉంచుకున్న పాలు, అంటే వేడి పాలు కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి. ఇప్పుడు గులాబ్ జామ్ పౌడర్ ఒక బౌల్లో తీసుకొని అందులో వేసుకొని ఒకసారి మొత్తం అలా చేతితో అంతా కలపాలి. అలా ఎంత మంచిగా కలిపితే అంత సాఫ్ట్గా గులాబ్ జాములు వస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి పోయకూడదు, ఒకసారిగా పోస్తే మొత్తం పిండి లూజ్ లూజ్గా వస్తుంది. కొంచెం కొంచెం పోసుకుంటా పిండి మొత్తము కలుపుకోవాలి. చూడండి, నేను ఎంత మంచిగా సాఫ్ట్గా పిండి కలిపానో. అలా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలి. పిండి గులాబ్ జామ్ పిండి ఎంత మంచిగా నానితే అంత మంచిగా గులాబ్ జామ్ వస్తాయండి. అలా కలిపిన పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను షుగర్ సిరప్ కావాలి కదా, నేనైతే చిన్న గ్లాస్ అంతా షుగర్ తీసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకున్నాను. పొయ్యి మీద పెట్టి చక్కెర కరిగేంత వరకు మంచిగా మరిగించుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి, లేదంటే కింద గడ్డలు గడ్డలుగా అవుతుంది. చూడండి ఎంత మంచిగా చక్కెర కరిగిందో. ఎలాంటి పాకం అవసరం లేదండి. ఈ పక్కన అయితే ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా కలిపి పెట్టుకున్న గులాబ్ జామ్ పిండి అండి. చూడండి ఎంత మంచిగా సాఫ్ట్గా ఉందో. అలా తీసుకొని కొంచెం అలా తీసుకుంటూ చేతితో అలా నలుపుకుంటూ మంచిగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా పిండి మొత్తము అలానే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా పగుళ్ళు అయితే రాలేదు. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది కదా, అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలా గరిటెతో తిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అవి తీసి ఇప్పుడు షుగర్ పాకంలో వేసుకోవాలి.
నాకైతే స్వీటు సరిపోయిందండి. మీ స్వీటు తక్కువగా తింటాం కాబట్టి నేనైతే తక్కువ వేసుకున్నాను షుగరు. ఎవరికి వీలైతే అలా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, గులాబ్ జామ్ బాగున్నాయి. ఎమి ఎమి గులాబ్ జామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Okay friends, bye bye.